ఛానల్లోకి స్వాగతం. సెప్టెంబర్ రెండవ తేదీన వస్తున్నటువంటి పొలాల అమావాస్య తర్వాత మేషరాశివారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా తీరతాయి. అయితే మేషరాశివారు వినబోయే ఆ శుభవార్తలు ఏంటి, వారికి తీరబోయే రెండు కోరికలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక కోపం అధికంగా ఉంటుంది. అనేక సందర్భాల్లో తన కోపమే తన శత్రువు అనే సామెత వీరి జీవితంలో నిజమవుతూ ఉంటుంది. ఈ కోపం కారణంగా అనేక రకాల చిక్కులను, ఒడిదొడుకులను ఎదుర్కొంటారు. కోపాన్ని నియంత్రించుకుంటే కనుక భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు వీరు చేరుకోగలుగుతారు. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక చాలా కాలంగా వీరికి ఉన్నటువంటి రెండు కోరికలు తీరతాయి. అలాగే నాలుగు శుభవార్తలు కూడా ఈ సెప్టెంబర్ రెండున వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వీరు వినబోతున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క జీవితంలో శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. ప్యాకేజ్ పరంగా కావచ్చు, లేకపోతే పొజిషన్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా నచ్చేటటువంటి ఒక మంచి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. ఈ గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్నారో వారి యొక్క జీవితంలో కూడా వారు గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. వారు ఖచ్చితంగా ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి పై అధికారుల నుండి కానీ మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి కానీ ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి ఫలితం మీకు రాబోతుంది. మంచి ఉత్తీర్ణతనైతే మీరు సాధించబోతున్నారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీ యొక్క ఉపాధ్యాయుల నుండి కానీ మీ యొక్క మీ యొక్క తోటి స్టూడెంట్స్ నుండి కానీ మీరు పొందుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి శుభవార్త అనే చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారు ఎవరైతే చాలా కాలంగా మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు అంటే అది ఏదైనా ప్రత్యేకమైన రంగంలో అవకాశం కోసం, ఆ యొక్క అవకాశం చాలా రోజులుగా మీకు దక్కాలని ఆరాటపడుతున్నారు. అటువంటి అవకాశం మీకు దక్కబోతుంది. దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా నాలుగు శుభవార్తలైతే మేషరాశి వారు వినే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలని, వ్యాపారంలో అంచెలంచెలుగా అభివృద్ధి సాధించాలని చాలా కాలంగా నిరీక్షిస్తున్నట్లయితే కనుక మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీరు చక్కటి వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. అలాగే వ్యాపారంలో అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు. దానికి సంబంధించి ఎన్నో రోజులుగా మీకున్నటువంటి ఒక పెద్ద కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశివారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా కలలు కంటూ ప్రయత్నాలు చేస్తూ ఫలితం రాక నిరాశలో ఉన్నారో వారి యొక్క జీవితంలో చాలా కాలంగా వీరికున్నటువంటి ఈ పెద్ద కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు సమకూరుతుంది, మంచి మద్దతు మీకు లభిస్తుంది. మోరల్ సపోర్ట్ కావచ్చు, ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మీకు లభిస్తుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక తీరుతుంది. విదేశీయానానికి సంబంధించి మీకున్న పెద్ద కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో నాలుగు శుభవార్తలు వింటారు. రెండు కోరికలైతే వారికి తీరబోతున్నాయి. అయితే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, దాన ధర్మాలు చేయండి, గోమాతను సేవించండి. అపారమైన పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.